నమస్తే, welcome to #U. నేను అనుష. KCR సారథ్యంలోని బీఆర్ఎస్ పార్టీ గత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత చతికిల పడిపోయింది. Congress ఏడాది పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగిందని, బీఆర్ఎస్ ను ఓడించి తప్పు చేశామని ప్రజలు బాధపడుతున్నారని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే రాష్ట్రంలో మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమని గులాబీ దళపతి KCR మాటలు కోటలు దాటుతున్నాయి. కానీ చేతలు మాత్రం ఫామ్ హౌస్ గేటు దాటడం లేదు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగనున్నాయి. అందులో 2 ఉత్తర తెలంగాణలో 42 నియోజకవర్గాలను కవర్ చేసే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాలు, మరొకటి దక్షిణ తెలంగాణలో 33 నియోజకవర్గాలను కవర్ చేసే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం. రాష్ట్ర వ్యాప్తంగా 75 నియోజకవర్గాల పరిధిలో జరగబోయే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు బీఆర్ఎస్ కు అత్యంత కీలకమైనవి. అంతేకాదు, వీటిలో 2 ఎమ్మెల్సీ స్థానాలు KCR తో సహా ఆయన కొడుకు కేటీఆర్, బిడ్డ కవిత, అల్లుడు హరీష్ రావులు ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎన్నికలు జరుగుతున్నాయి. జాతీయ పార్టీలైన Congress, బీజేపీలు 3 ఎమ్మెల్సీ స్థానాల్లోనూ పోటీ చేస్తుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. కారణం పరోక్షంగా బీజేపీని గెలిపించేందుకు KCR ఎంచుకున్న రాజకీయ వ్యూహమా, లేదంటే పోటీ చేసినా ఓడిపోతామని లోలోపల భయమా? తమ పార్టీది సన్నాసుల మఠం కాదు, ఫక్తా రాజకీయాల పార్టీ అని ప్రకటిస్తున్న KCR ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి అభ్యర్థులను నిలబెట్టకపోవడం రాజకీయంగా ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది. KCR చెబుతున్నట్లు Congress సర్కార్పై ప్రజల్లో నిజంగా వ్యతిరేకత ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదు? ఈ ఎన్నికలు తమ పార్టీకి అనుకూలంగా మలుచుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం ఇంకేముంటుంది? ఇప్పటికిప్పుడు తమ పార్టీ పట్ల ప్రజల్లో సానుకూలత లేదని KCR భావిస్తున్నారా? నిజమే కావచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తే ఎమ్మెల్సీ స్థానాలు గెలవడం కాదు, కనీసం Congress, బీజేపీలకు గట్టి పోటీ ఇవ్వగలదా? నిజంగా పోటీ ఇవ్వలేకపోతే భవిష్యత్తులో పార్టీ అత్యంత గుడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని KCR ఓ అంచనాకు వచ్చి వ్యూహాత్మకంగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారా? రాష్ట్రంలో జరిగే 3 ఎమ్మెల్సీ స్థానాల్లో బీఆర్ఎస్ పోటీ చేయకపోవడంతో Congress, బీజేపీల మధ్యే ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ 3 ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అధికార Congress పార్టీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అభ్యర్థిని ఖరారు చేసింది. మిగిలిన 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాల్లో మిత్రపక్ష అభ్యర్థులకు Congress పరోక్షంగా మద్దతు తెలపనుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టభద్రులు, ఉపాధ్యాయులతో కొంతమేర ఓటర్లు ఉన్నారు. వాళ్ళిప్పుడు ఏ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేస్తారు? Congress అభ్యర్థులకు వాళ్ళు ఎలాగో వేయరు కనుక పరోక్షంగా వాళ్ళు ఓట్లను బీజేపీ అభ్యర్థులకు వేసి గెలిపించేలా ఫామ్ హౌస్ లో KCR వ్యూహాలు రచిస్తున్నాడా? నిజంగా అదే జరిగితే KCR ఎంచుకున్న వ్యూహాత్మక ఉచ్చులో బీఆర్ఎస్ బలిపశువు కాక తప్పదు. విద్యావంతులు, మేధావి వర్గాలైన పట్టభద్రులు, ఉపాధ్యాయులు సమాజంపై ప్రభావం చూపగలిగే మేధావి వర్గాలే. గత 10 ఏళ్లలో KCR ఈ రెండు వర్గాలను పూర్తిగా విస్మరించారు. నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయకపోవడం, నిరుద్యోగ భృతి చెల్లించకపోవడం, ఇంటికో ఉద్యోగం ఇవ్వలేకపోవడం వంటివి కారణమైతే ఉపాధ్యాయుల బదిలీ చేయకపోవడం, ప్రమోషన్లు ఇవ్వకపోవడం, పీఆర్సీ బకాయిలు చెల్లించకపోవడం, అనాలోచితంగా జారీ చేసిన జీవో నెంబర్ 317, 46 పట్ల ఉపాధ్యాయులు, ఉద్యోగుల్లో KCR పట్ల వ్యతిరేకత తీవ్రంగా పెరిగింది. 55,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేసిన క్రెడిబిలిటీ రేవంత్ ప్రభుత్వానికి ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేసిన 17 స్థానాల్లో ఓటమి పాలైంది. మొత్తం 17 స్థానాల్లో 8 చోట్ల Congress, మరో 8 చోట్ల బీజేపీ ఘన విజయం సాధించింది. 14 స్థానాల్లో బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమైంది. ఖమ్మం, మహబూబాబాద్ లో మాత్రం రెండో స్థానంలో నిలిచింది. ఇక హైదరాబాద్ స్థానంలో అయితే నాలుగో స్థానానికి పరిమితమైంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని చేజెక్కించుకున్న Congress 39.40% నుంచి లోక్సభ ఎన్నికల్లో 40.10% ఓట్లు పెంచుకోగలిగింది. కానీ బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో 37.35% ఓట్లు సాధించి లోక్సభ ఎన్నికల్లో మాత్రం 16.68% పడిపోయింది. అదే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో 13.90 ఓట్ల శాతం నుంచి లోక్సభ ఎన్నికల్లో అమాంతం 35.08% పెంచుకోగలిగింది. లోక్సభ ఎన్నికల్లో ఒకరి నష్టం మరొకరికి లాభం అనే పదబంధం బీఆర్ఎస్ విషయంలో అక్షరాల నిజమైంది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇంతటి ఘోర పరాభవానికి లిక్కర్ కేసులో కవిత జైలు పాలు కావడం, పేపర్లు లీకేజీ, కాళేశ్వర కుంభకోణం, విద్యుత్ కొనుగోలు కుంభకోణం, ఫోన్ ట్యాపింగ్, భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలు బీఆర్ఎస్ ప్రతిష్టను బాగా దిగజార్చాయి. దాంతోపాటు KCR నియంత పోకడలు ప్రజలకు ఏమాత్రం మింగుడు పడలేదు. KCR అధికారంలో ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షమైన Congress ను రాజకీయంగా దెబ్బతీయడం కోసం ఎన్నో కుట్రలు, కుతంత్రాలు పన్నారు. రాష్ట్రంలో బీజేపీ బలపడడానికి పరోక్షంగా KCR పునాదులు వేశాడన్నది కఠోర వాస్తవం. KCR హయాంలో చేసిన అవినీతి అక్రమాలను బీజేపీ ఆయుధంగా మలుచుకుని KCR ను తన గుప్పెట్లో పెట్టుకుంది. రాజకీయంగా తెరమరుగైనా సరే అవినీతి విషయాల నుంచి బయటపడాలనేదే నిజమైతే ఆయన చేసే రాజకీయమంతా తెలంగాణను మరోసారి మోసం చేయడమే.
రాష్ట్రంలో బీజేపీ బలపడితే బీఆర్ఎస్ కు రాజకీయ పతనవస్థ తప్పదు. KCR అధికారంలో ఉన్నప్పుడే ఉత్తర, దక్షిణ తెలంగాణలో విద్యావంతులు, మేధావి వర్గం ఓట్లను పొందలేకపోయింది. 2019లో జరిగిన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress మద్దతుతో పోటీ చేసిన కె రఘోత్తం రెడ్డి చేతిలో బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన పాతూరి సుధాకర్ రెడ్డి ఓడిపోయారు. ఇక అదే స్థానానికి జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress సీనియర్ నేత జీవన్ రెడ్డి గెలిచారు. బీఆర్ఎస్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి చంద్రశేఖర్ గౌడ్ ఓడిపోయారు. గత ఏడాది ఖమ్మం, వరంగల్, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. ఇదే స్థానానికి జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన పూల రవీందర్ ఓడిపోయారు. అధికారంలో ఉన్నప్పుడే ఉపాధ్యాయ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమిని మూటకట్టుకున్న అనుభవాలతో ఓ అంచనాకు వచ్చిన KCR ఇప్పుడు అభ్యర్థులను నిలపలేదు. అలాంటప్పుడు కొడంగల్ అసెంబ్లీ స్థానానికి రేవంత్ రెడ్డి రాజీనామా చేసి పోటీ చేస్తే మా నరేందర్ రెడ్డి ఆయన్ను చిత్తుగా ఓడించడం ఖాయం అని కేటీఆర్ అంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయని బీఆర్ఎస్. ఇక ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.